హాయ్ అండి, నమస్తే. Welcome back to Ganasri recipes. ఈ ఆకుకూర పేరు ఏంటంటే తీవ్ర ఆకుకూర అంటారండి ఇక్కడ ఛత్తీస్గఢ్లో. మన వైపు ఏమంటారో మరి నాకు తెలీదు. ఆకైతే పొన్నగంటి ఆకు ఉంటుంది కదా మన వైపు, అలాగే ఉంటుంది, కానీ కొంచెం ఇంకా సన్నగా ఉంటుంది. టేస్ట్ చాలా కమ్మగా ఉంటుంది అనమాట. ఇందులో పువ్వులు కూడా ఉన్నాయి చూడండి, వాటితో కలిపే కర్రీ ప్రిపేర్ చేసుకుంటారనమాట. టేస్టీ టేస్టీగా ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్టీ టేస్టీగా ఈ కూర ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాము. అలాగే ఈ కూర అయితే రైస్లోకే కదండి, చపాతీ రోటీల్లోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఆకుకూర దొరికితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి. అలాగే ఇప్పుడు ఈ కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. మేము ఉండే ఏరియాలో అయితే ఈ కూరని Tivra bhaji అంటారు. టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిదట. నేను కూడా ఒక రెండు మూడు సార్లు అయితే ఈ కర్రీ ప్రిపేర్ చేశానండి, చాలా టేస్ట్గా ఉంటుంది. శుభ్రంగా ఇలా ఆకులన్నీ కొంచెం పొడవుగా ఉంటాయి, సగం సగం కట్ చేసుకుని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే వంకాయ వేసి కూర వండుకోవాలన్నమాట, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా శుభ్రంగా కడిగిన ఆకుకూరని కుక్కర్లో వేసేసుకుని వంకాయ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని సరిపడినంత వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ అయితే సరిపోతుంది. కొంచెం పసుపు కూడా వేసేసి ఒకసారి అంతా కలిపి మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందులో కూర అయితే మెత్తగా ఉడికిపోయాయి. ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. వాటర్ ఎక్కువగా ఉంటే కొంచెం తీసేయచ్చు, లేదంటే అలా కూడా ఉడికించేసుకోవచ్చు. ఎక్కువ వాటర్ ఉంటే ఇలా వడపోసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక వెల్లుల్లిపాయి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, లేదంటే క్రష్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. అవన్నీ వేగుతుండగా ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఆ వీడియో అయితే మిస్ అయింది నా దగ్గర. ఇందులో కొంచెం ధనియాల పొడి, ఉప్పు, పసుపు కూడా వేసి ఉడికించుకున్న ఆకుకూరలు కూడా వేసుకోవాలి. అవసరమైతే కొద్దిగా మనం కూరలు ఉడికించి ఉంచుకున్నాం కదా, ఆ నీళ్ళు వేసుకోవచ్చు. కొంచెం వాటర్ వేసేసి మూత పెట్టేసి కొద్దిసేపు ఉడికించుకోవాలి. మొత్తం కూర అంతా మిక్స్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, కూర అయితే రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీగా తీవ్ర ఆకుకూర కర్రీ అనమాట రెడీ అయింది. కమ్మటి కూర అండి. ఆకుకూరలు ఏమైనా సరే ఇలా ఈ టైప్లో వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. వాటర్ అయితే పారబోయక్కర్లేదు, వడపోసిన వాటర్ మళ్ళీ మనం కూరలో వేసేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. రోటీ చపాతీల్లోకి సూపర్గా ఉంటుంది. Thank you for watching.